మీకు పిల్లలు పుట్టాలంటే మీ భర్త వల్ల కాదు అంటూ రోగుల పట్ల ఆర్ఎంపీ వైద్యుడి లైంగిక వేధింపులు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఘటన. వైద్యం కోసం వచ్చిన రోగి పట్ల ఆర్ఎంపీ వైద్యుడు లైంగిక వేధింపులకు పాల్పడిన ఘటన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బుధవారం చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం తీవ్ర జ్వరంతో బుధవారం జిల్లా కేంద్రంలోని జనరల్ ఆసుపత్రి ముందు ఉన్న ప్రైవేట్ ఆర్ఎంపీ క్లినిక్కు వెళ్లారు. రోగికి మందులు రాయకుండానే తన యోగక్షేమాలు అడుగుతూ మాటల్లో దింపి నీకు పిల్లలు పుట్టాలంటే నీ భర్త వల్ల వీలు కాదు అంటూ పిల్లలు పుట్టాలంటే తాను చెప్పినట్లు వినాలంటూ ఆఫర్ ఇచ్చాడు. తన స్నేహితులు hyderabad నుంచి వస్తారని వారితో రెండు రోజుల పాటు వారు చెప్పినట్లుగా వింటే ఉచితంగా ప్రెగ్నెన్సీ వస్తుందంటూ లైంగిక వేధింపులకు గురి చేసినట్లు బాధితురాలు ఆరోపించింది. ఇదంతా తన తల్లి ముందే జరుగుతుండడంతో తల్లి వెంటనే తనపై దూషించడంతో చుట్టుపక్కల వారంతా వచ్చేలోపు సదరు ఆర్ఎంపీ పరారయ్యాడు. ఈ ఘటనపై ఆర్ఎంపీ పట్ల చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు రోగులు. గతంలో ఈ హాస్పిటల్ను అధికారులు రెండుసార్లు సీజ్ చేసినా కూడా అధికార బలంతో మళ్లీ తెరిపించుకుని ఇలాంటి సంఘటనలకు పాల్పడుతున్నాడు ఈ ఆర్ఎంపీ డాక్టర్. హాస్పిటల్ను సీజ్ చేసి ఆర్ఎంపీపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
మేము చూపించుకుందామని పోయినా. అయితే ఆయన మెడిసిన్స్ రాయకుండానే ఫస్ట్ నీకు ఎంతమంది పిల్లలు అని అడిగిండు. అయితే సెవెన్, ఎవరు లేరు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందంటే సెవెన్ ఇయర్స్ అవుతుందని చెప్పిన. సెవెన్ ఇయర్స్ అవుతుందంటే ఎందుకు అని అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన. అయితే ఇట్లా ఇక్కడ మాకు చా- మా హాస్పిటల్లో చాలా మందికి అయ్యారు అని చెప్పిండు. ఎట్లా సరే అంటే మెడిసిన్ ద్వారానా అంటే కాదు అని అన్నాడు. అయితే ఐవీఎఫ్ లేదా ఐయుఐ చేస్తారా అని అంటే కాదన్నాడు. ఐవీఎఫ్ ఐయుఐ అయితేనేమో స్పర్మ్ డొనేట్ చేస్తారు, వేరే వాళ్ళకి స్పర్మ్ ఇస్తారు, దానివల్ల మీకు లక్షలు ఖర్చులు అవుతాయి. మా హాస్పిటల్లో అయితే త్రీ మంత్స్ లో నేను నీకు కన్సీవ్ అయ్యేటట్టు చేసా అంటే ఫ్రీగా చేసామన్నారు సార్. అయితే ఎన్- ఎట్లా చేస్తారు అని మేము గట్టిగా అడిగేసరికి మా ఫ్రెండ్స్ వస్తారు, ఇక్కడ మీరు ఫిక్స్ చేయండి, వాళ్ళతో మంచిగా ఉండండి, త్రీ మంత్స్ లో మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పి ప్రైవేట్ పార్ట్స్ అన్ని టచ్ చేస్తున్నాడు ఆయన.
మీ మమ్మీని తోలుకొని రా అని చెప్పిండు.
ఏం పేరమ్మా ఆయన పేరు?
సమీర్,
ఎక్కడ?
నాగర్ కర్నూలులో.
మీ మమ్మీని తోలుకొని రా, మీ మీ మొగ మీ భర్తతోటి గారు అని చెప్పేసిండు మొత్తం.
మీ హస్బెండ్ ముంగట చెప్పిండా?
మా హస్బెండ్ లేడు,
లేకుండే మా అల్లుడు.
మీ దగ్గరే ఉన్నాడు.
అదే ఇంకా ఇద్దరం ఉన్నాము, ఇద్దరు ముఖం ముందరనే చెప్పేసిండు.
ఆ, ఇద్దరం ఉన్నాం అప్పుడే.
ఏం చెప్పిండు మీ దగ్గర?
ఇంకేంది అదే నా బిడ్డ అయిపోయిన సంగతి ఏంటి?
అదే మీ మీ హస్బెండ్ తో కాదు, కౌంట్ తక్కువ ఉంది కదా, పిల్లలు పుట్టరు, మా ఫ్రెండ్స్ పిలిపిస్తా వాళ్ళ ద్వారా మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పి.
కాదు, మీ మమ్మీ నువ్వు రాండ్రి, ఇద్దరు వచ్చి అని చెప్పిండు, మాట చెప్పిండు.